ఉదయగిరిలో ఆల్ ఖైరా ఫంక్షన్ హాల్లో దారుణ సంఘటన. అన్నదమ్ములు కలిసి బామ్మర్దిని అతి కిరాతకంగా హత్య చేశారు. ఫంక్షన్ హాల్ నిర్వహణలో గత కొంతకాలంగా అన్నదమ్ముల మధ్య ఆర్థిక వ్యవహారాలపై నెలకొన్న వివాదం ఈరోజు కొండాపురం మండలం గరిమెనపెంటకు చెందిన బామ్మర్ది హమీద్ని హత్యకు దారితీసింది. అన్నదమ్ములిద్దరు కలిసి బామ్మర్దిని ఇద్దరు ఇనప రాడ్లు, కత్తులతో దాడి చేశారు. సంఘటన స్థలంలో బామ్మర్ది హమీద్ ప్రాణాలు కోల్పోయాడు. అత్యంత దారుణంగా దాడి చేసిన దృశ్యాలు స్థానికులకు తీవ్ర దిగ్భ్రాంతిని గురిచేశాయి. హత్యకు గల కారణాలు సంఘటనా స్థలానికి చేరుకున్న పోలీసులు కేసు నమోదు చేసి విచారిస్తున్నారు. బామ్మర్దిని హత్య చేసి అన్నదమ్ములిద్దరూ పరారయ్యారు. గత కొంతకాలంగా కోర్టులో కూడా కేసు ఉందన్న సమాచారం ఉంది. అయితే ఆస్తి తగాదాలు, అన్నదమ్ముల మధ్య ఇలాంటి గొడవలు జరగడం, బామ్మర్దిని అతి దారుణంగా చంపడం ఉదయగిరిలో సంచలనం రేపింది.
ఇప్పుడు వేళ మేము వేరే పనిలో ఉన్నాం, వాళ్ళు వచ్చింటే చేయమని చెప్తారు.
వీడియో కాడారు.
చెప్పు చెప్పు.
వాళ్ళు నీ పేరేం పేరు? నీ పేరు బాబా అసలు అబ్దుల్ రెహమాన్. మీ తమ్ముడు
नहीं नहीं नहीं, बेटे बिठा उधर।
मेरे मर्द के कहीं को ऐसे करे ना नहीं अम्मा, पैसे भी ना अल्लाह। मैं आता हूँ, నేను వస్తున్నాను చెప్పాడంట సార్. నేను వస్తున్నాను పిల్లల దగ్గరికి అన్నాడంట. నాకు తెలియదు సార్, నా బాగలేక కూర్చొని ఉన్నాను. ఇంకా అమ్మా, ఎందుకని సార్ ఇలా చేశారు? అమ్మా, ఎందుకని సార్? అమ్మ కూడా ఏం చేశాడని అమ్మ ఇప్పుడు.
అఖిల్ నేను పక్కన పక్కన ఇక్కడే ఉన్నాం అందరూ. సడన్ గా వాళ్ళు వచ్చేసరికి ఏంద్ర నేను వీళ్ళు ఆయుధాలు తీసుకుని వచ్చేసరికి వచ్చేసాం బయటికి.
మాకు సంబంధం లేదు, మీరు వేసుకుని పోతే తాళం వేసుకోండి అన్నారు. అంతవరకు. అసలు మీరు వచ్చిండ్రు కదా, మీరు వచ్చారు కదా, అసలు ఏం జరిగింది చెప్పు.
కాలేజ్.
देखो यार। हाँ, हनीफ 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 मारे। मैं वीडियो करता हूँ, जा देख जा रे बाबा।
వచ్చేసాడు వీడు.
జరిగేసేసి ఆ లోపల.